సార్ వెంకటరెడ్డి గారిని కాసేపు మ్యూట్ చేయండి. ఆయన ఏదో పెద్ద గీతోపదేశం చేశారు. భాష చూసుకోవాలని మాట్లాడుతున్నారు. మేము భాష ఏమన్నా అసెంబ్లీలో కూర్చొని పనికి మాల మాటలు మాట్లాడడం కోసం ఉపయోగించారా? అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి అయ్యా, ప్రజల పక్షాన మిమ్మల్ని ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసమన్నా అసెంబ్లీకి రండి, మీకు ధైర్యం ఉంటే అని చెప్పాడు. కరెక్ట్ సెంటెన్స్ కరెక్ట్ గా విను, కట్ పేస్ట్ పెట్టి మాట్లాడద్దు. కరెక్ట్ గా నాగబాబు ఏమన్నారు? మీకు సిగ్గు, శరం, రోషం, ధైర్యం ఉంటే అసెంబ్లీకి రండి.
ఇక Janasena చెప్పాలి సిగ్గు శరాలు పౌరుషాల గురించి.
మీరు ఉండండి.
అమ్మా మీ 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 Janasena వీర మహిళలను మీ
రాజుగారు will please stop him.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
Janasena పురుషులే చెప్పాలి ఇక్కడ సిగ్గు శరాల గురించి.
Sir నేను నేను
వెంకటరెడ్డి
వద్దమ్మా, వద్దొద్దు.
లీవ్ నేను లీవ్ అవుతాను చెప్తున్నాను.
వెంకటరెడ్డి గారు ఉండండి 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 ఉండండి
నేను అప్పటి నుంచి ఓపిక
అరే
అవొద్దు. ఆ వ్యక్తిగత వ్యక్తిగత అంశాలు
పట్టా మీకు. నాకు టైం మీటింగ్ ఉంది నాకు ఇప్పుడు.
సిగ్గు శరాలు
వద్దు మనకు. సిగ్గు సరాల గురించి
వన్
మర్యాదల
అంటే ఆయన ఏం
సెకండ్ వెయిట్ చేయండి. మీరు
గురించి Janasena చెప్తే తెలుసుకునేటట్టు వేరే
మాట్లాడాడో ఆమె చెప్తున్నారు,
మీరు
పార్టీ
అంటే ఆమె ఏం మాట్లాడారో
కంప్లీట్
వాళ్ళకి జనసేన
చెప్తున్నారు.
సెంటెన్స్ వినండి.
బూతే ఉంటది.
అసెంబ్లీ సాక్షిగా మీరు వచ్చి ప్రజల పక్షాన మాట్లాడాల్సిన పొజిషన్ ఉన్న పెద్దిరెడ్డి గారు సిగ్గు, శరం, ధైర్యం ఉంటే రండి, ప్రజల పక్షాన మాట్లాడండి. మైక్ ఇవ్వలేదు అనకండి, వస్తే కదా మైక్ ఇస్తారు. ఇది సెంటెన్స్ మొత్తం. నేను అక్కడే ఉన్నా, so I know that. And second point, మీరేమంటున్నారు ఏంటి, అప్పుడెప్పుడో రాజుగారు మీ పైన అరాచకం తిరిగితే మీరుపై కేసు పెట్టచ్చు కదా అంటే, అప్పుడెప్పుడో సంక్షేమ పథకాలు ప్రజల డబ్బుతో మీరు ఇస్తే ఇప్పటికీ మీరు డబ్బు కొడతారు. ఆయనకు జరిగిన వ్యక్తిగత దాడికి సాక్ష్యాలు లేవయ్యా, సైగ చేశాడు డిపార్ట్మెంట్ కి నన్ను కొట్టమని అంటే దానికి ఎవిడెన్స్ ఆయన చూపించుకోవాలి పోయి, ఆయన ఎవిడెన్స్ చూపించుకోవాలి రాజుగారు. అంటే ఆయన ఎవిడెన్స్ చూపించాలి?
మీరు ఎలాంటి ఎవిడెన్స్
ఆ సైగ చేసి
ఓకే ఓకే
ఆయన చూపించుకోలేరు.
ఆయన వీడియో తీయాలనా?
కానీ మీరు వెళ్ళి ఎవిడెన్స్
లేదు సరే రాజుగారిని
రాజు గారు
ఇవ్వండి.
పక్కన పెడదాం. రామచంద్ర యాదవ్ అనే వ్యక్తి ఇంటి పైన రెండు వందల మంది గంట సేపు దాడి చేసినారబ్బా.
ఒక half minute sir, half minute.
ఏం చేసింది మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆ టైంలో?
ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు, ఆయనకు ఉన్న హక్కు ఉంటే ఆయన చూసుకుంటాడు.
ఎస్పీ కూడా రెస్పాండ్ కాలేదు. రామచంద్ర యాదవ్ చెప్పాడు ఆ రోజు, ఎస్పీ రెస్పాండ్ అవ్వట్లేదు, నేను ఫోన్ చేస్తే నా ఇంటి పైన రెండు గంటల సేపు దాడి జరిగింది అని పూర్తి విజువల్స్ వచ్చాయి కదా.
ముందు మీరు చెప్పండి. ఆ
మరి మీ ప్రభుత్వం ఏం చర్యలు చేపట్టింది ఆ రోజు? ఒక వ్యక్తి సైకిల్ పైన చంద్రబాబు నాయుడు గారు స్టిక్కర్
ఇప్పుడు పెట్టండి
రాజు గారు
పెట్టుకొని అతను సైకిల్ జెండా కట్టుకొని పోతే అతని షర్టిప్పించి
ఒక half minute,
ఉండండి వెంకటరెడ్డి గారు మాట
పుంగనూరులో ఆ ఊరు దాటి దాకా నడిపించారు. గుర్తుకు లేదా మీకు? అతని షర్టిప్పి నడిపించాడు. అప్పుడు మీ పుంగనూరు ప్రజలకి, పెద్దిరెడ్డి గారి కనుసన్నల్లో ఉన్న వాళ్ళకి తప్పని తెలియదా మీ ప్రభుత్వంలో?
అమ్మ. ఇప్పుడు ఏం చేస్తున్నారో చెప్పమంటే అప్పుడు జరిగింది అని మీరు సబ్జెక్ట్ మాట్లాడరా కీర్తన గారు?
ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చొని అప్పుడు తాలూకు మూలాల గురించి మాట్లాడకూడదు, భాష సవరించుకోవాలి, కరెక్ట్ గా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి, పద్ధతి తెలిసిన వాళ్ళతో మాట్లాడాలి, పనికి వాళ్ళతో కాదు.
కీర్తన గారు, మీరు ఎనిమిది నెలలుగా ఏం చేశారు? మా మీద గుడ్డకాల్చి మొహాన వేయటం తప్ప ఏదన్నా చర్యలు తీసుకున్నారా?
ఈ రోజు ఒక తరహాలో ఉన్న పెద్దిరెడ్డి గారు ఇన్ని అరాచకాలు చేస్తుంటే ఒక వ్యక్తి వచ్చి నీ ప్రశ్న ప్రజల తరపున మాట్లాడుతున్నాడు.
ఏదన్నా ప్రూవ్ చేశారా? మళ్ళీ
ఆయన ప్రజల తరపున మాట్లాడుతున్నాడు, ప్రజల గొంతు మాట్లాడుతున్నాడు.
ఎవరు నాగబాబు గారా? అబ్బు, ఆయన పవన్ కళ్యాణ్ ప్రజల తరఫున మాట్లాడాలి.
మేమెక్కడా ఇండోర్ మీటింగ్ పెట్టుకునేసి మాట్లాడలేదు, బహిరంగంగా ఒక పబ్లిక్ మీటింగ్ యూటిలైజ్ చేసుకుంటూ మేము మాట్లాడుతున్నాం.
కీర్తన గారు కీర్తన గారు కీర్తన గారు ఇక్కడ ఏంటంటే వెంకటరెడ్డి గారు హామీలను ఎందుకు నెరవేర్చలేదు, హామీల పరిస్థితి ఏమైంది, సో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలు ఇంకా నెరవేర్చడం లేదు ఎందుకు అనేసి ఆయన కొన్ని
ఎన్ని రోజులు ఎన్ని
ఒక half
ప్రశ్నలు సూటిగా అడిగారు.
రోజులు అయింది సార్ అధికారంలోకి వచ్చి?
అలాగే ఆయన ఒక ఎంపీసీ చెప్పండి.
నాలుగున్నర సంవత్సరం అయిందా? నాలుగున్నర సంవత్సరం అయిందా? సిగ్గులేని చవటలు మాట్లాడుతున్నారు కూర్చొని ఇక్కడ, సిగ్గులేని చవటలు. ఏమన్నయ్యా సిపిఎస్?
వద్దు
గత ప్రభుత్వంలో అడుగుపో జగన్మోహన్ రెడ్డిని, ఏమైందయ్యా దాన్ని సిపిఎస్ ని కాస్త
వద్దు
ఏం మాట్లాడతారండి?
జీపీఎస్ అని మార్చేసాం, ఏమైందయ్యా అని అడుగుపో పోయి జగన్మోహన్ రెడ్డిని.
నేనేం కాదు
half minute half minute నాకు ఇవ్వండి రాజు గారు,
కాదు,
వద్దు
ఫైనల్ గా.
ఆడదాకా మధ్యలో లాగా మీరు
సంపూర్ణ మద్యపాన నిషేధం, సంపూర్ణ
కీర్తన గారు
ఏం ఏం చేయట్లేదు అని అంటే
ఎందుకైందయ్యా?
కీర్తన గారు కీర్తన గారు
మళ్ళీ జగన్ గారి మీద ఏడుస్తారు.
అసలు మద్యం బాబుల పైన అప్పులు ఎందుకు చేసావయ్యా అని జగన్మోహన్ రెడ్డి అడుగుపోయి,
వద్దొద్దు, అలాంటి మాటలు వద్దు ప్లీజ్, అలాంటి మాటలు వద్దు ప్లీజ్,
కాదు సార్, అంటే Janasena వాళ్ళకి
జగన్మోహన్ రెడ్డి అడుగుపో,
అలాంటి మాటలు
అలవాటే, వదిలేయండి సార్.
జాబ్
వాళ్ళ
వద్దు please.
Calendar ఏమైందయ్యా అని అడుగుపోయి, అడుగుపో, అపాయింట్మెంట్ ఇప్పిస్తా, నీకు ఇవ్వడం లేదేమో అపాయింట్మెంట్ నేను ఇప్పిస్తా జగన్మోహన్ రెడ్డి దగ్గర.
వరకు ఆ ప్రివిలేజ్ ఉంది, ఎందుకంటే వాళ్ళ భాష అది కదా, వదిలేయండి, ఏం కాదు.
అవి మాట్లాడు ఫస్ట్.
ఏం పెద్ద ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
మీరు జాబ్ క్యాలెండర్ ఎక్కడా? నవరత్నాల హామీలకి
ఒక లక్ష ముప్పై
రాజకీయాలు.
జాబ్ క్యాలెండర్ ఎక్కడా?
ఐదు వేల సచివాలయ ఉద్యోగులు ఎవరి హయాంలో ఇచ్చారు?
అప్పటి నుంచి వస్తుండే ఒకే ఒకసారి.
జాబ్ క్యాలెండర్ తో మీకు పని ఏంటి?
అసలు సార్ సిలిండర్ గురించి మాట్లాడే అర్హత వెంకటరెడ్డి గారికి ఏముంది?
సింగిల్ నోటిఫికేషన్ లో ఒక లక్ష ముప్పై ఐదు వేల సచివాలయ ఉద్యోగాలు ఎవరి హయాంలో ఇచ్చారు?
ఈయన ఏపీలో లేడు, సిలిండర్ తీసుకోడు, ఈయనకేం తెలుసు?
అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి నాలుగు నెలలు ఇచ్చాం.
ఈయనకేం తెలుసు? ఈయన ఎందుకు
అప్పుడు మీ
Okay
మాట్లాడుతున్నాడు?
అప్పుడు మీరు జనజీవన స్రవంతులు లేకపోతే మేమేం
okay
నువ్వు
చేస్తాం?
okay okay yeah
ఏపీలో ఉన్నావా? నువ్వు ఏపీలో ఉన్నావా?
రాజుగారు, ఒక లక్ష ముప్పై ఐదు వేల సచివాలయ ఉద్యోగాలు ఎవరి హయాంలో ఇచ్చారు?
ఒక్క నిమిషం.